ఒక విషాదకరమైనటువంటి సంఘటన ఏంటంటే ప్రముఖ రచయిత శివదత్త శివశక్తి దత్త కన్నుమూత. వీరు కీరవాణి నాన్నగారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఇంట విషాదం నెలకొంది. ఆయన తండ్రి ప్రముఖ రచయిత, చిత్రకారుడు, దర్శకుడు శివశక్తి దత్త తొంభై రెండు కన్నుమూశారు. వయోభారంతో బాధపడుతున్న ఆయన సోమవారం రాత్రి హైదరాబాద్ మణికొండలో తన నివాసంలో తుది తుదిశ్వాస విడిచారు. శివశక్తి దత్త అసలు పేరు కోడూరి సుబ్బారావు. పంతొమ్మిది వందల ముప్పై రెండు అక్టోబరు ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని కొవ్వూరులో ఓ రైతు కుటుంబంలో జన్మించారు. కళలపై ఆసక్తితో పదిహేడు నెలల వయసులోనే ముంబై వెళ్ళి అక్కడ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో డిప్లొమా చేశారు. ఆ తర్వాత తిరిగి వచ్చి కమలేష్ పేరుతో చిత్రలేఖనం చేశారు. కళ లేనిది నా జీవితం లేదు అని పలు సందర్భాల్లో చెప్తున్న ఆయన చెప్పుకున్న ఆయన చివరి వరకు చిత్రాలే చిత్రలేఖనం, సినిమాలతో పాటే ప్రయాణం చేశారు. సంగీతం నేర్చుకున్న ఆయన సాహిత్యం పైన తనదైన ముద్ర వేశారు. శివశక్తి దత్త భార్య భానుమతి రెండు వేల ఇరవై రెండులో కన్నుమూశారు. ఈ దంపతులకు సంగీత దర్శకుడు కీరవాణి, కళ్యాణ్ కోడూరి, రచయిత ఎస్ఎస్ కాంచితో పాటుగా శ్వేతనాగ, మల్లేశ్వరి, సప్తమి సంతానం. ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఆయనకు సోదరుడు. ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి శివశక్తి దత్త పెదనాన్న శివశక్తి దత్త పెదనాన్న. అరుదైన రచయిత. cinema రంగంపై మక్కువతో శివశక్తి శివశక్తి దత్త ప్రముఖ దర్శ దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్ దగ్గర సహాయకుడిగా చేరారు. ఆ తర్వాత తన సోదరుడు విజేంద్ర ప్రసాద్తో కలిసి పలు చిత్రాల్లో రచయితగా పనిచేశారు. జానకిరాముడు సినిమాతో రచయితగా ఇద్దరికీ మంచి పేరు వచ్చింది. స్క్రీన్ రైటర్గానే కాకుండా గీత రచన పైన శివశక్తి దత్త దృష్టి పెట్టారు. సంస్కృతంతో పాటు ఐదు భాషలతో పాటలు రాయడం గల ప్రావీణ్యం సంపాదించిన అరుదైన రచయిత ఆయన. పలు తెలుగు సినిమాల్లో ఆయన రాసిన సంస్కృత గీతాలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఛత్రపతిలోని అగ్నిస్థలన, బాహుబలి ద బిగినింగ్లో మమతల తల్లి, ఎన్టీఆర్ కథానాయకుడు లో కథానాయిక, బాహుబలిలో ద కంక్లూజన్లో సాహే సాహోరే బాహుబలి, జాంబిరెడ్డిలో మృత్యుంజయ, ఆర్ఆర్లో రామం రాఘవం తదితర పాటలు ఎంతగానో ప్రాచుర్యం పొందాయి. నల్లా నల్లాని కళ్ళ పిల్ల సై సినిమాలో మున్నేలా మన్నేలా తింటివిరా కృష్ణ, ఛత్రపతి లాంటి మాస్ గీతాలు కూడా ఆయన రాసినవే. రాజమౌళి కీరవాణి కలయికలో వచ్చిన సినిమాల్లో ఎక్కువగా పాటలు రాశారు శివశక్తి దత్త. చంద్రహాస్ అనేటువంటి సినిమాకి దర్శకత్వం వహించారు. తిరుమల నాయిక అనే సినిమాని తెరకెక్కించేందుకు స్క్రిప్టుని కూడా సిద్ధం చేసుకున్నట్లుగా ఓ సందర్భంలో చెప్పారు ఆయన. తన కుమారుడు కీరవాణి ఆస్కార్ సొంతం చేసుకున్నప్పుడు ఎంతో భావోద్వేగానికి గురయ్యారు. తన కుమారుడికి కీరవాణి అని ఓ రాగం పేరు పెట్టిన ఆయన తన కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా పట్టుపట్టి కీరవాణికి సంగీతం నేర్పించారు. ఆయన సంగీతంతో రాణించి ఉన్నత స్థాయికి చేరడంపై ఎంతో గర్వపడారు పడ్డారు. కుమారుడు కళ్యాణ్ కోడూరి సంగీత దర్శకుడిగా, ఎస్ఎస్ కాంచి రచయితగా నటుడిగా గుర్తింపు సాధించారు. బహుముఖ ప్రజ్ఞాశాలి శివశక్తి దత్త ఇక లేరన్న విషయం తెలుసుకుని మహేష్ బాబుతో పాటుగా పలువురు సినీ ప్రముఖులు మణికొండలోని ఆయన నివాసానికి చేరుకుని నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ప్రముఖ కథానాయకుడు పవన్ కళ్యాణ్ సంతాపం ప్రకటించారు. కళలు, సాహిత్యంపై ఎంతో అభిమానం కలిగిన వారు శివశక్తి దత్త. కీరవాణి ఆయన సోదరుడికి చా ఆయన సోదరులకి నా సానుభూతి అంటూ సంతాపం తెలిపారు ప్రముఖ కథానాయకుడు chiranjeevi. సామాజిక మాధ్యమాల వేదికగా స్పందిస్తూ చిత్రకారుడు, రచయిత, కథకుడు, బహుముఖ ముఖ ప్రజ్ఞాశాలి అయిన శివశక్తి దత్త మృతి చెందడం దిగ్భ్రాంతిని గురిచేసింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలి అంటూ సంతాపం వ్యక్తం చేశారు. మంగళవారం హైదరాబాద్లో శివశక్తి దత్త అంత్యక్రియలు ముగిశాయి. ఇది శివశక్తి దత్త గురించి. శివశక్తి దత్త గారు మరణించడం అనేది కొద్దిగా ఇబ్బందిగా, ఎందుకంటే తొంభై రెండు సంవత్సరాలు అంటే వయోభారం అని చెప్పవచ్చు. ఆల్రెడీ గతంలో కూడా ఆయన కొంత అనారోగ్యంతో తొంభై రెండు అంటే మనకి తెలుసు ఎంత వయసు, మ్యాక్సిమం వయసు ఆయన జీవించడం. అనారోగ్య కారణంతో వయో వృద్ధుడు కావటం వల్ల కూడా అతను మరణించడం జరిగింది. వారు చాలా గొప్ప కళాకారులు, చిత్రకారులు. వారు నాకు వ్యక్తిగతంగా కూడా పరిచయం. చెన్నైలోని వారి ఇంటికి వెళ్తే ఇంట్లో మనుషులకి కేటాయించిన స్థలం కంటే కూడా వాళ్ళ పెయింటింగ్కి కేటాయించిన స్థలం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా సగం పెయింటింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో నైంటీ పర్సెంట్ పెయింటింగ్స్తో నిండిపోయి ఉంటుంది అనమాట. చెన్నై లాంటి నగరంలో కీరవాణి గారు తీసుకున్న ప్లేస్ అది. దాదాపు వన్ అండ్ హాఫ్ ఏకర్ దాకా ఉండొచ్చు నేను చూసినప్పుడైతే. చుట్టూ చెట్లు, మధ్యలో ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా పెయింటింగ్స్ తోటే ఉన్నాయి. అసలు ఎంత అద్భుతమైన పెయింటింగ్స్ అంటే, అసలు ఒక ఎగ్జిబిషన్లో పెట్టినప్పుడు ఏ విధంగా అయితే వాల్స్కి పెయింటింగ్స్ ఇలా అలంకరించి ఉంటాయో ఆ విధంగా వాళ్ళ ఇల్లు ఉంది. నేను అడిగాను వారి శివశక్తి దత్త గారి మేనల్లుడు ఎవరైతే అంజనీ కుమార్, వంకినేని అంజనీ కుమార్ గారు నాకు చాలా దగ్గర పరిచయం ఉంది వారితో. వారితో కలిసి కొన్ని సినిమాలకు సంబంధించినటువంటి వర్క్లో నేను పాల్గొనడం జరిగింది. ఈ క్రమంలో నేను అంజనీ కుమార్ గారు వారి మేనమామ గారింటికి వెళ్ళటం జరిగింది. అప్పుడు అక్కడ ఒకరోజు స్టే కూడా చేశాను. సో ఆ క్రమంలో నేను వారి గురించి చాలా తెలుసుకున్నాను. నిజంగా అసలు అప్పుడు చెప్పారు కూడా, J J college of fine arts కాలేజీలో ఆయన డిప్లొమా చేశారు. దాని తర్వాత డిప్లొమా చేయగానే కాదు, ఎంతో ప్రాక్టీస్ ఉంటే కానీ ఆ రేంజ్లో వారు పెయింటింగ్స్ వేయలేరు. ఆ తర్వాత ఆ కుటుంబంతో నాకు చాలా రోజులు జర్నీ చేయడం జరిగింది. కొన్ని సినిమాలు, కొన్ని సీరియల్స్ సంబంధించి వాళ్ళతో డిస్కషన్స్, సిట్టింగ్స్ జరిగాయి. ఆ క్రమంలో దత్త గారి యొక్క సొంత సోదరుడైనటువంటి డాక్టర్ రామకృష్ణ గారితో ఎక్కువగా సన్నిహితంగా ఉండేవాడిని. ఆ టైంలోనే నాకు ఒక వెంకటేశ్వర స్వామి పద్మావతిల పెయింటింగ్ని నాకు ఆయన గిఫ్ట్గా ఇచ్చారు. అలానే మా శ్రీమతికి ఇవ్వమని చెప్పేసి ఒక చీర కూడా పెట్టారు. అంత మంచి సాంప్రదాయం కుటుంబం అయినటువంటి ఆ శివశక్తి దత్త గారి యొక్క మరణం ఎంత కూడా వ్యక్తిగతంగా కూడా నాకు చాలా బాధ కలిగించింది. ఆయన ఎప్పుడు కూడా డిగ్నిఫైడ్గా ఆయన ఉండే రూమ్లో కూడా వెనకాల రెండు మూడు పెయింటింగ్స్ పెట్టుకుంటాడు ఆయన. అంత ఇష్టం ఆయనకి ఆ పెయింటింగ్స్ అంటే. వారి యొక్క బాల్యం గురించి తెలుసుకుంటే వాళ్ళ నాన్నగారు అసలు సినిమాలంటే చాలా స్ట్రిక్ట్గా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఆ టైంలో కూడా cinema cinema పత్రికల్ని పుస్తకాల్లో పెట్టుకుని సీక్రెట్గా చూసేవారట శివశక్తి దత్త. అంతగా సినిమాల మీద ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా ఆయనకి బాగా మక్కువ సినిమాలు, చిత్రలేఖనం మీద ఆయన జీవితంగా ఆయన బతికారు. చివరి వరకు కూడా ఆయన సినిమాలకి పనిచేస్తూనే ఆయన కన్నుమూశారు. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఒక సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ని రెడీ చేసుకున్నారు. ఆయన వెంగమాంబ అనేటువంటి cinema సంబంధించి ఆయన స్క్రిప్ట్ తడిగొండ వెంగమాంబ cinema కూడా వాళ్ళు ప్లాన్ చేశారు. సో ఆ టైంలో ఆల్రెడీ నాకు రాజన్న కథ కూడా, రాజన్న cinema ఇంకా అప్పటికి రాలేదు, అప్పుడు కూడా ఆ కథ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాలు, ముఖ్యంగా డివోషనల్ సంబంధించిన కూడా మంచి గ్రిప్ ఉన్నటువంటి రచయిత శివశక్తి దత్తా గారు. శివశక్తి దత్తా లాంటి ఒక లెజెండరీ పర్సనాలిటీ ఈరోజు మనకు లేరు అంటాం కొంత ఎంతైనా కూడా మన సంతాపం తెలియజేయాల్సిన విషయం. అలానే కీరవాణి గారి కుటుంబానికి కూడా తీవ్రమైన విషాదంగా సంప సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. అలానే సీజే టీవీ తరఫున కూడా వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం. ఇక నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం. ట్రయల్ ట్రయథల్ అంటే ట్రయథ్లాన్లో సత్తా చాటిన సయామి. ఈ సయామి కూడా ఒక సినిమాలో యాక్ట్ చేసింది, చూడడానికి చాలా బాగుంది. ఈమె మనకి తెలుగు సినిమాలో కూడా యాక్ట్ చేసిందంట. సయామి ఖేర్. హీరోయిన్లు తమ నటనతో ప్రేక్షకులను అలరించడమే కాకుండా అప్పుడప్పుడు వ్యక్తిగత అభిరుచులు కూడా పంచుకుంటూ అభిమానులను ఆశ్చర్యపరుస్తుంటారు. అలాగే కొందరు కథానాయకులు ఇతర రంగాల్లో ప్రతి ప్రతిభను కనపరుస్తూ ఉంటారు. వీటిలో నటి నయామి ఖేర్ ఒకరు. రే చిత్రంతో తెలుగు ప్రేక్షకుల్ని చేరువైన ఈమె ఫిట్నెస్కు అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. ఈమె విదేశాల్లో నిర్వహించే ట్రయల్ థాన్ పోటీల్లో పాల్గొంటారు. ఏడాది వ్యవధిలో రెండు సార్లు iron man seventy point three పూర్తి చేసిన తొలి భారతీయ నటిగా ఆమె రికార్డు సృష్టించారు. గతేడాది సెప్టెంబర్లో తొలి మెడల్ అందుకున్న ఆమె ఇప్పుడు స్వీడన్లో నిర్వహించిన రేసులో గెలిచి మరో పతకం అందుకున్నారు. వన్ పాయింట్ నైన్ కిలోమీటర్లు ఈత, తొంభై కిలోమీటర్ల సైక్లింగు, ఇరవై ఒకటి పాయింట్ ఒక కిలోమీటర్ల పరుగు అనేవి ట్రయల్థాన్లో భాగం. అత్యంత కష్టమైన పోటీల్లో ఇదొకటి. ఈ విజయాన్ని ఇన్స్టాలో వేదికగా పంచుకుంది నయమి ఖేర్. ఎంతో ఆనందంగా ఉంది అని, క్రమశిక్షణతో ఏదైనా సాధ్యమే ఉంది. ఇది స్విమ్మింగు, సైక్లింగ్ అండ్ రన్నింగ్ మూడు కలిపి పెట్టేదట. ఇది ఇది మనం ఇంతకుముందు గతంలో ఎప్పుడు వినలేదు. ట్రయల్ థాన్ అంటే ట్రయల్ అంటే మూడు రకాలైనటువంటి విద్యలు ఒకేసారి చేయటం. సో ఏదైనా కూడా ఈ హీరోయిన్ రే సినిమాల్లో చేసిన హీరోయిన్ ఈ యొక్క ఘనతను సాధించింది అనేది ఇక్కడ వార్త. ఇక రాజస్థాన్ ప్యాలెస్లో టూరిస్ట్ అదృశ్యం, ఒకే చిత్రం రెండు ప్రత్యేక గీతాలు, బాలీవుడ్ నటి సంబంధించింది దిశ పఠాని. సో ఇది ఈనాడులో ప్రముఖంగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ సాక్షి దినపత్రికలో ఏమున్నాయో కూడా చూసేద్దాం. యా ఇక్కడ ఇక నిశ్శబ్దాన్ని ఆస్వాదించాలి అనుకుంటున్నా సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే హీరోయిన్లలో శృతి హాసన్ ముందు వరుసలో ఉంటారు. ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత విషయాలతో పాటు సినిమాల షూటింగ్స్, వర్కౌట్, ఫిట్నెస్, ఆరోగ్యం వంటి పలు విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు ఆమె. అయితే తాజాగా ఆమె పెట్టిన ఓ పోస్ట్ చర్చనీయాంశంగా మారింది. నేను కొన్ని రోజుల పాటు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలనుకుంటున్నాను, నిశ్శబ్దాన్ని ఆస్వాదించాలనుకుంటున్నాను అంటూ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ పోస్ట్ చేశారు శృతి. ఆమె నిర్ణయంతో అభిమానులు షాక్ గురయ్యారు. హఠాత్తుగా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఆమెకు దాదాపుగా ఇరవై నాలుగు మిలియన్ల ఫాలోవర్స్ ఉండటం విశేషం. ఇదిలా ఉంటే ఇటీవల Shruti Haasan X Twitter account hack అయిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని ఆమె స్వయంగా తెలిపారు. ఇక శృతి హాసన్ నటించిన తాజా చిత్రం కూలీ. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజు తెరకెక్కించిన ఈ cinema ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. ఇంకా తమిళంలో ట్రైన్ వేరే చిత్రాల్లో బిజీగా ఉన్నారు ఆమె. శృతి హాసన్, కమల్ హాసన్ కూతురు అయినటువంటి శృతి హాసన్ ఎప్పుడు కూడా న్యూస్లో కొంత బోల్డ్గానే స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటుంది, ఓపెన్గా ఉంటుందని చెప్ప విధంగా. సో ఇన్స్టాగ్రామ్లో ఇరవై నాలుగు మిలియన్ల ఫాలోవర్స్ అంటే మామూలు విషయం కాదు. ట్వంటీ ఫోర్ అంటే రెండు వందల నలభై కోట్ల మంది ఆమెకి ఫాలోవర్స్ ఉన్నారంటే మామూలు విషయం కాదు. దాదాపు ఇండియన్ జనాభా నూట నలభై కోట్లు అయితే ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు కోట్ల మంది ఉన్నారు ఉన్నారంటే అంటే టూ పాయింట్ ఎంత ఇరవై నాలుగు అంటే రెండు వందల నలభై కోట్లు అంతేనా? అంతే. టూ ఫార్టీ క్రోర్స్ ఫాలోవర్స్ అంటే మామూలు విషయం కాదు. సో తను ఎప్పుడు బిజీగా తన యొక్క పర్సనల్ హెల్త్, జిమ్ సంబంధించినవి, షూటింగ్ సంబంధించినవి ఎవ్రీథింగ్ ఆమె షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఆమె బోల్డ్గా ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ చాలామంది ఆకర్షితులవుతారు. అదేవిధంగా cinema హీరోయిన్స్ అంటే ఎక్కువ మందికి ఇంట్రెస్ట్ ఉండటం వల్ల కూడా ఈమె చాలా మంది ఫాలో అవుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఆమె కొంత గ్యాప్ తీసుకుంటా ఉంటుంది. దానికి కారణం ఏమో ఏంటి అంటే ఇప్పుడు ఆమె చెప్పేది ఏంటంటే, నేను కొన్ని రోజుల పాటు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలనుకుంటున్నాను, దానికి కారణం నిశ్శబ్దాన్ని ఆస్వాదించాలనుకుంటున్నాను అని చెప్పారు. అంటే ఆ కామ్గా ఉండాలనేది తన యొక్క ఉద్దేశంగా ఇక మనం చెప్పుకోవచ్చు.